వేసాడు సార్. ఏ నిమ్మాడు చల్లారే ఎంతమంది వేరా వెళ్ళిపోయి వచ్చేలోపు సార్ ఈడ ఉన్నాడు సార్. అయిపోయి
చెప్పేసి సార్ ఒకసారి చెప్పినాను ఆల్రెడీ. సైరన్ వేస్తే అర్థమైతే వాళ్ళకి.
ఆరు మంది, ఏడు మంది
kuppagal Adoni మండలం kuppagal పరుగు పందెంలో కేవలం ఏడు మంది మాత్రమే వచ్చారు.
సార్.
ఆదోని మండలం kuppagal గ్రామంలో కేవలం ఏడు మంది మాత్రమే ఉన్నారు. సో నీ పేరు చెప్పు చెప్పు.
నా పేరు నాగరాజు. రామాజీ. గోవిందరాజులు. మల్లికార్జున.
ఓకే, అందరికీ ఆల్ the best.
దూరం తిరగండి
ఎవరు గెలిచినా మనోళ్ళే, ఏమనుకోకండి, నెమ్మదిగా వెళ్ళిపోండి, విజయాన్ని సాధించండి.
ఇబ్బంది ఏం లేకున్నట్ల నిదానంగా, ఎవరు ఇబ్బంది ఏం లేదు, నిదానంగా వెళ్ళండి.
ఓకే
ఉండు ఉండు ఉండు.
కొట్టినప్పుడు
sir.
thank you sir, thank you so much sir. S I sir చాలా సపోర్ట్ చేశారు మనకి, చాలా చాలా thank you so much sir. చాలా సిబ్బంది అంతా మొత్తం పెద్ద తుంబళం సిబ్బంది మొత్తం మనకి సపోర్ట్ చేస్తూ ఈ విధంగా సపోర్ట్ చేశారు. Thank you so much sir కూడా.
సార్ లేదా సార్, ఆట పోయలేము డౌన్ అవుతా
ముందరికి వెళ్ళండి సార్, ముందరికి వెళ్ళండి.
సార్. ముందు కవర్ చేస్తా
సూర్య లోపల. ఓకే, మొత్తానికి నిదానం వెళ్ళండి.
sir. Slow sir, slow sir, sir slow sir, sir slow sir, slow sir, slow sir,
కుప్పగల్లో మా ఊరు పెద్దలంతా కలిసి వాళ్ళకి ఒకే డ్రెస్ వేయడంతో అందరూ చాలా సూపర్గా కనిపిస్తున్నారు. సో సిబ్బంది కూడా మాకు అంతా చాలా చాలా సపోర్టివ్గా ఉంది.
slow sir, slow sir.
పిల్లలైతే హ్యాపీగా ఏడు మంది మన ఒలింపిక్స్లో వచ్చినట్లు నెమ్మదిగానే వస్తున్నారు. వేగాన్ని అధిగమించకుండా, ఇంకా చాలా దూరం ఉంది కాబట్టి వాళ్ళు నెమ్మదిగా స్టార్ట్ చేసుకుంటారు, ఏం కాదు. సార్ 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 నిదానం సార్,
ఏ ఆడ చేనులో సార్.
సార్ నిదానం సార్.
నెమ్మదిగానే చాలా సూపర్గా వస్తున్నారు పిల్లకాయలు.
మమ్మల్ని కవర్ చెప్ప.
ఏందబ్బాయి ఏందబ్బా ఏందబ్బా మన సూర్య అబ్బాయి చాలా కష్టపడ్డాడు పేర్లన్నీ రాసుకొని. మనం కూడా ఇక్కడ వచ్చేసారు దగ్గరలోకి, మనం కూడా వచ్చాము. మనం యూట్యూబర్స్ Govardhan master kuppagal. మన సబ్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ వెనకలే ఉన్నాడు, ఒక పిల్లడైతే వెనకబడ్డాడు. ఆరు మంది నెమ్మదిగానే ఒకే లైన్లో వస్తున్నారు.
ఏ దూరం ఉండు
ఏం కాదు, వస్తున్నారు. ఎవరు వచ్చినా మన ఊరు వాళ్ళే.
sir, slow sir, slow sir.
సూపర్గా సాగుతుంది వాళ్ళ విజయం. ఎవడైతే సాధన ఎక్కువ చేసింటాడో వాడు మాత్రమే సాధించగలడు. ఏదైనా సాధ్యం అవ్వాలంటే ఖచ్చితంగా practice. Practice is make man perfect అని ఊరికే అన్నారు. ఒక మనిషిని పర్ఫెక్ట్ మనిషి కావాలి అంటే సాధన చేయాలి. సో ఈ పిల్లోడు చాలా బాగా వస్తున్నాడు. సో రాని,
లేలే సార్, లేలే సార్, వస్తున్నారులే. ఇంతే ఉంది సార్, ఇంతే ఉంది ఇంకా.
Super, very good. ఏం కాదు, ఎక్కువ కష్టపడిన వ్యక్తులే వస్తారు. కష్టపడాలి, కష్టపడాలి, కష్టపడుతూనే ఉండాలి. ఎవరు ఎక్కువ కష్టపడ్డారు అన్నది ఇక్కడ ఏమంటారు, జీవితం అంటారు అన్నమాట. సో మన గమ్యాన్ని చేరడానికి చాలా టైం పడుతుందని గమ్యాన్ని మార్చకూడదు. ఏం కాదు, ఏం కాదు, వస్తారు వస్తారు. ఈ పిల్లకాయలు ముందునున్నారు ఇద్దరు. సో చాలా గ్రేట్ అనమాట. ఎక్కువ ప్రాక్టీస్ చేసిన వ్యక్తులే అయి ఉంటారు. సో ఏం కాదు, ఎవడొచ్చినా మన వాళ్ళే.
ముందు సార్, ముందు ముందు.
శబాష్, వెరీ గుడ్. పిల్లలు అందరూ వచ్చినారనమాట. ఈ ఆరు మంది ముందున్నారు, ఈ పిల్లోడు ముందున్నాడు. సార్ సార్ పని
లే ఉరకలే ఉరకలే, మడ్డు ఉరుకుతాం ఇంకా లేపలే లంచు పికప్.
ఏ
ఏ ఏ సార్ సార్ గుద్దు గుద్దు, వన్ ఎయ్ వన్ ఎయ్ వన్ ఎయ్ వన్ ఎయ్ సార్, దిగు సార్, దిగు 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 సార్.
వచ్చాడు వచ్చాడు. పిల్లోడు ముందు ఉరుకుతున్నాడు. సో కొంచెం జీప్ నెమ్మది అయింది కాబట్టి ఏం కాలేదు. సార్ వెళ్ళండి సార్, జీప్ వెళ్ళండి సార్, సార్ ముందుకు వెళ్ళండి సార్. సో రెండో రెండో అబ్బాయి అక్కడ వస్తున్నాడు. ఏం కాదు, మొదటి అబ్బాయి ఇక్కడ ఉరుకుతున్నాడు. వెళ్ళమ్మా వెళ్ళు సార్ వాళ్ళ మాకు సార్ సార్ ముందు వండి సార్, ముందు వండి, ముందు వండి సార్.
ముందుకు సార్, సార్ ముందు సార్ కిడే.
సూర్య సైడ్ అండి sir.
Slow sir, slow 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 sir, దిగండి సార్, దిగండి సార్, దిగండి సార్.
లే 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 సూర్య వచ్చిన
ఏ
సూర్య సూర్య సైడ్ సూర్య వీడియో బాగా. Okay, very good very good. దిగు దిగు.
లేపలే అంతే, వెనక్కి నిలబడాలి సార్ ఇంకా అంతే నుండి ఇంకేం లేదు. ఏ
సూపర్ సూపర్. ఈ అబ్బాయి అయితే మంచిగానే పరిగెత్తుకుని వచ్చినాడు అనమాట.
లేపా ఇంకా అంతే ఉండేది.
చాలా కష్టపడి ఉంటాడు కాబట్టి ఆ విజయాన్ని సాధించగలరు. సో సో సో
వెనకబా వెనకబా ముందు బాలే. ఏ ఊకండు ఊకండు ఊకండు.
సూర్య సైడ్ సూర్య, నాకు అడ్డమవుతావు నువ్వు.
ఏనా జెండా తీసుకో.
ఈ జెండాని అయితే తీసుకోవాలి ఎవరైనా సరే.
జరగండి.
మొత్తానికి విజయం సాధించేశాడు, విజయం సాధించాడు అనమాట. అందరు బైకులు వస్తున్నారు అనమాట. సార్ వాళ్ళు చాలా కష్టపడ్డారు. రెండో వాడు మావాడే వచ్చాడు అనమాట. సో శ్రీనివాసులు మొత్తానికి విజయం సాధించిన తిరుమల ఏం కాదు, ఏ ఎక్కదే. Thank you so much sir, మాకు చాలా సపోర్టివ్గా ఉన్నారు. ఇంత సపోర్టివ్తో ఉంటే మా ఊర్లో ఖచ్చితంగా చాలా బాగా జరుగుతుంది sir. Thank you sir. Sir వాళ్ళందరూ బాగా సపోర్ట్ చేశారు. ఈయన డ్రైవింగ్ చేసుకుని మొత్తం అందరినీ ఎక్కించుకొని పోయి మళ్ళీ ఎక్కించుకొని వచ్చినాడు. చాలా గ్రేట్ అనమాట. ఈయన చాలా కష్టపడ్డాడు, మొత్తానికి విజయం సాధించేశాడు అనమాట. ఈ పిల్లగాడు ఇంకా కష్టపడ్డాడు. మన స్టూడెంట్స్ అనమాట. మొత్తానికి ఈ అబ్బాయి అయితే వచ్చేసాడు ముందుకి, చాలా విజయం సాధించాడు అనమాట. kuppagal సూపర్, వెరీ గుడ్.
బాగా పెట్టినారు పిల్లోడు. మన ఛానల్ Govardhan master.
పిల్లగాడు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పిల్లగాడు పక్కనే ఉంటాడు అనమాట. ఏం ఏమది సంబరం అది, ఏం కాదు పిల్లలు. ఈ వీడియో తీస్తున్నాను, మొక్కలు ఏం అట్లా పెట్టద్దండి, నవ్వుకోండి. వస్తున్నాడు, ఇప్పుడు వస్తున్నాడు తమ్ముడు ఎలా ఊకే ఉన్నాడు. వీడియో ఆ పిల్లకాయలు గెలిచిన వ్యక్తికి కంగ్రాచులేషన్ చెప్పడానికి వచ్చి.